Welcome to S N Channel. Group two పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ నిరుద్యోగులు శనివారం మధ్యరాత్రి ఆందోళన చేపట్టారు. నిరుద్యోగులు ప్లకార్డులతో చిక్కడపల్లి చౌరస్తా నుంచి అశోక్ నగర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లో బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేయాలంటూ నినాదాలు చేశారు. రేవంత్ అన్న గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్ష వాయిదా వేసి పోస్టు పెంచాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా నిరుద్యోగులు మాట్లాడుతూ పదేళ్లుగా ఉద్యోగుల కోసం ఉద్యోగాల కోసం నిరీక్షించామని, ఇప్పుడు అరకొర పోస్టులతో నోటిఫికేషన్ వల్ల నిరుద్యోగులకు ఎటువంటి న్యాయం జరగదన్నారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్ నెలలో పరీక్ష నిర్వహించాలన్నారు. అలాగే ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రభుత్వం డిఎస్సి పరీక్ష నిర్వహించేందుకు ఆర్టికల్లు జారీ చేసిందని, అయితే ఇప్పుడున్న పోస్టులతో పరీక్ష నిర్వహించరాదన్నారు. రాష్ట్రంలో బడుల్లో వేల సంఖ్యలో టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ప్రస్తుతం నిర్వహించిన తలపెట్టిన డిఎస్సి పరీక్షను వాయిదా వేసి ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీ స్టూడెంట్లకు పెద్ద ఎత్తున తరలిరావడంతో ఆర్టీసీ రోడ్ కిక్కిరిసిపోయింది. ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.